తెలుగుదేశం, జనసేన, బీజేపీ బలపరిచిన ఒంగోలు పార్లమెంటు అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి దామచర్ల జనార్దన్ గెలుపు కోరుతూ మాగుంట శ్రీనివాసరెడ్డి కోడలు చందనారెడ్డి, దామచర్ల నాగ సత్యలత నగరంలోని త్రోవగుంటలో ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ప్రచారానికి త్రోవగుంట కాలనీ వాసులు ఘన స్వాగతం పలికారు. ప్రతి ఇంటికి కరపత్రాలు అందజేసి సూపర్ సిక్స్ పథకాలను వివరించారు.
శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, జై జనసేన. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ, వర్ధిల్లాలి సత్యలత గారి నాయకత్వం. మైక్ మైక్ IT wing mike mike.
Telugu Desam party అధికారంలోకి వస్తేనే మరలా సంక్షేమ అభివృద్ధి జరుగుతుందని ప్రజలకు వివరించారు. ప్రజలు కూడా అదే స్పందనతో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపిస్తామని వారికి హామీ ఇచ్చారు. కార్యక్రమంలో పీడీసీసీ బ్యాంక్ మాజీ chairman Kande Srinivasarao, Telugu Desam party S C cell రాష్ట్ర నాయకులు వరకుమార్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వివేకానంద, మారినేని సుబ్బారావు, మండవ రమేష్, వీరభద్రరావు, మండవ రాఘవరావు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
వెయ్యాలి గట్టిగా.
ముందు ముందు
సైకిల్ గుర్తు ఓటేయమని అడగటానికి.
వేయండి మంత్రులు ఎమ్మెల్యేగా జనార్దన్ ఎంపీగా
సైకిల్కి సుబ్బారావు చెప్తే నేను వేస్తాను ఖచ్చితంగా. సైకిల్కి వేయండి.
అదే మనం అడిగేవారు చదువుకున్న వాళ్ళకి కత్తికి నానబెట్టండి ఈసారి అని.
కొంచెం మీరు ఎంకరేజ్ చేయాలి ఈ పక్క వాళ్ళు.
వాడు
తప్పకుండా అందరూ ఎమ్మెల్యేగా జనార్దన్ ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి ఇద్దరు ఓటేసి గెలిపించండి.
సైకిల్ గుర్తు ఓటేయమని అడగటానికి వచ్చాను.
మీకు పెన్షన్ నాలుగు వేలు
హుషారుగా ఉందా? క్యాన్సర్ వచ్చింది. చెప్పి వేయించాలా మీరు? జనార్దన్ గారి భార్య మాగుంట శ్రీనివాసరెడ్డి.
ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి.
జనార్దన్ భార్య.
ఓట్లు అడగడానికి వచ్చారు ఇద్దరికి. రెండు ఓట్లు సైకిల్, రెండు ఓట్లు చెబుదాం అని కూడా.
ఎవరికి లేదు.
మా రండి మా లేడీస్.
రానా.